హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక వీడియోస్ని ఫాలో అవ్వండి. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే కనుక ప్లీజ్ కొంచెం వీడియోస్ని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడ ఆల్రెడీ వీడియోలో మీరైతే చూసేస్తున్నారు కదా నేను ఏం వీడియో పెడుతున్నాను అనేది. చికెన్ లెగ్ పీసెస్ అండి, ఫ్రై అయితే చేస్తున్నాము. ఎలా ఏంటనేది మీతో కూడా షేర్ చేసుకుందామని అయితే వీడియో చూపిస్తున్నాను. చికెన్తో పాటు ఒక టూ అయితే తీసుకొచ్చాడండి మా బ్రదర్ అయితే, ఇంకా మీతో కూడా చూపిస్తున్నా. ఫస్ట్ అయితే మనం చికెన్ని వాటర్ వేసి బాగా క్లీన్ చేసుకోవాలండి, నీచు వాసన అలాగా ఏం లేకుండా, అది కూడా వాటర్ అనేది ఏమీ లేకుండా అయితే తీసేసుకోండి పీసెస్ని. తర్వాత వాటికి మంచిగా ఘాట్లు అనేవి పెట్టేసుకొని దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, ఒక వన్ టేబుల్ స్పూన్ కారము, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. తర్వాత ఇందులోనే ఒక ముప్పావు టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలానే కొంచెం నిమ్మరసం కూడా ఇందులో పిండుకోండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి మసాలాలను కూడా మనకి చికెన్ పీసెస్కి పట్టేలాగా మొత్తం బాగా అయితే మిక్స్ చేసేసుకోండి. మనకి వాటర్ అనేది ఏం లేకుండా తీసుకున్నట్లయితే కనుక ఇక్కడ చూడండి పీసెస్ అనేవి ఎలా ఉన్నాయో ఇలా ఉంటాయి అన్నమాట. మనకి కంప్లీట్ డ్రైగా ఉన్నట్లు ఉంటాయి. అప్పుడు మనకి మసాలాలన్నీ కూడా బాగా పట్టుకుంటాయండి. వాటరీ వాటరీగా ఉంటే సరిగ్గా పట్టుకోవన్నమాట. ఈ విధంగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మూత అనేది పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మనకి అప్పుడు మసాలాలన్నీ కూడా చికెన్ పీసెస్కి అనేవి ఫుల్గా పట్టుకుంటాయి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, లెగ్ పీసెస్ అనేవి ఇలా ఉంటాయి. దీంట్లో మనము ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాము. ఈ ఆయిల్ అనేది వేసుకోవడం వల్ల మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కదా, అప్పుడు మనకి ఆయిల్ అనేది పీల్చుకోకుండా ఉంటుందండి. మీరు కావాలంటే ఇట్లాగా కంప్లీట్గా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే షాలో ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు. I mean కొంచెం ఆయిల్ అనేది ప్యాన్ మీద వేసేసుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ కొంచెం కొంచెం ఆయిల్ అనేది వేసుకుంటూ అలా ఫ్రై కూడా చేసుకోవచ్చు. మేమైతే డీప్ ఫ్రై చేసుకోవాలనుకుంటున్నాము. ఫస్ట్ అయితే ఇలాగా పీసెస్కి ఆయిల్ అనేది వేసిన తర్వాత దీంట్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోండి. అలానే ఒక వన్ టేబుల్ స్పూన్ బియ్యపిండి వేసుకోండి. మీ దగ్గర ఒకవేళ శనగపిండి వద్దు అని అనుకుంటే కనుక దీని బదులు మీరు కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే మైదా కూడా వేసుకోవచ్చు. మా దగ్గర అవి రెండు అవైలబుల్లో లేవు, అందుకని శనగపిండి అయితే వేసుకున్నామండి. వేసుకున్న తర్వాత ఒకసారి ఉట్టిగానే వాటర్ ఏం వేయకుండా ఆ పిండిలన్నీ కూడా మనకి చికెన్ పీసెస్కి పట్టేలాగా ఒకసారి కలుపుకోండి. మనకి ఆల్రెడీ అందులో కొంచెం వాటర్ అనేది ఉంటుంది కాబట్టి కొంతవరకు పిండి అనేది ఆ పీసెస్కి అయితే అప్లై అవుతుంది. ఆ తర్వాత దీంట్లోకి కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మనకి చికెన్ పీసెస్కి అవంతా కూడా బ్యాటర్ అనేది పట్టుకొని ఉండేలాగా పిండి అయితే మనం కలుపుకోవాలండి. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మొత్తం మనం వాటర్ అనేది వేసుకుంటూ మంచిగా కలుపుకుంటే ఈ విధంగా కోటింగ్ అయితే మనకి అంతా వచ్చేస్తుందండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దీన్ని మనము ఇలానే ఒక బౌల్లో ఉంచేసుకొని మళ్ళీ ఇంకొక హాఫ్ అన్ అవర్ మనం మ్యాగ్నెట్ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. అప్పుడు మనకి ఇవంతా కూడా వాటికి పైన కోటింగ్ అంతా కూడా చికెన్ పీసెస్కి అంతా పట్టుకొని మనం ఆయిల్ డీప్ ఫ్రై చేసినప్పుడు సపరేట్ అనేది అయిపోకుండా చాలా బాగా అయితే వస్తుంది. తర్వాత ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అయితే ఫ్రై చేసుకోండి. ఎందుకంటే మనకి లోపల చికెన్ అనేది కుక్ అవ్వాలి కాబట్టి హైలో పెట్టేసినా మరీ మీడియంలో పెట్టినా సరిగ్గా కుక్ అవ్వకుండా ఉంటుందండి. అందుకని అలా అయితే కుక్ చేసుకోండి. ఇలా ఈ విధంగా ఫ్రై అనేది అయిపోయిన తర్వాత మనము మళ్ళీ ఇంకొకసారి ఆయిల్లో వేసుకొని మళ్ళీ డీప్ ఫ్రై అయితే చేసుకోవాలని. అంతేనండి, ఎంతో టేస్టీని yummy yummy chicken fry pieces ready అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.